ఓం గంగణపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వత్యే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనబల్వాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మత్మ్ం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ ఓం నమో భగవతే హై గ్రీవాయ నమో నమ ద్రాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామరామాయ నమోం నమిష్ట గణపతి నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారమండి నేను ఫాళపర్తి గురునాథ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్యా ప్రధానంగా చూస్తుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఖగోళ శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు రాశులు ప్రవేశం చేసిన అంగారకుడు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణం చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివర్లో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జన్మ జాతకంలో ఉండే ఇది ఒక దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతాలతోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణం చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజ్యయోగం అంతా కూడా సిద్ధిస్తుంది అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మి లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం అంచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి గ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మీరంతా కూడా గడ్గమాణ స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజీ కొంత చేస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనీశ్వర సంచారం అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం మరియు సూర్య సూర్యబగంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక యొక్క వృక్షిక రాసులో సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంగారకుడు అంతా కూడా ధనస్ రాశిలో సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తున్నారు కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాసులో సంచారం చేస్తున్న బుధ బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడు అంతా కూడా వృచ్చిక సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు నలభై ఐదు రోజుల దాకా తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడ్డానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా హృదయోగాలు కలుగుతాయా ప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీకంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం తెప్పిస్తుంది అంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం తెప్పిస్తుంది యజ్ఞాతకర్తల్లో విశేషంగా రాజశ్యామల యజ్ఞాతకర్తలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకుని విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల చండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేషా దాదశ్రాసుల వారికి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికీ కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరు కూడా విశేషంలో ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం తీసు తులారాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క అంగారకుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు పొందుతున్నారని తెలుసుకోవడం జరుగుతుంది విశ్లేషణ ఉన్నాం ప్రధానంగా ఈ యొక్క పరిష్కారం కూడా వీడియో చివరిలో చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి తద్వారా రాజయోగం కలిసి వస్తుంది తులారాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి మార్పు అంతా కూడా జరుగుతుంది అంగారకుడి మార్పు అంతా కూడా జరుగుతుంది కావాలి విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా చూసుకుంటే డిసెంబర్ ఐదు దాకా కర్కాటక రాశిలో ఉంటారు మరి డిసెంబర్ ఐదు తర్వాత విపరీత రాజయుగంతో మీకు అంతా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మిథున రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా అఖండమైన పుణ్య ఫలితం ఇచ్చే విధంగా మారిపోతున్నారు రాజయుగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి మార్పు వల్ల వివాహాది శుభకార్యాలు జరగడం కానీ పుణ్య కార్యక్రమాలు పాల్గొనడం కానీ సంగంలో గౌరవం పెరగడం కానీ రాజకీయంగా బలం పెరగడం కానీ మంచి పదవులు లభించడం కానీ తులరాశి జాతకులకి విశేషమైన పుణ్య కాలంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అష్టైశ్వ ప్రాప్తి కలగడానికి మంచి కాలంగా డిసెంబర్ పద్దెనిమిది తర్వాత రాజ్యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడం కానీ వ్యాపారం విస్తారం చేసుకోవడం కానీ మంచి ఫలితాలు పొందడానికి కన్స్ట్రక్షన్ వాళ్ళకి ప్రధానంగా రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే యాక్వ బిజినెస్ చేసే వాళ్ళకి టెక్స్టైల్ బిజినెస్ చేసే వాళ్ళకి బంగారం అనేది ప్రధానంగా జ్యువెలరీ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా విపరీత లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే గనక గోమాత సేవ విశేషంగా ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఉంటారు గోమాతకి శనగలు బొబ్బర్లు ములవలు అంతా కూడా నానబెట్టి తరచుగా సమర్పిస్తూ ఉంటాయి గనక జాతక రీత్యా ఉండ సకల గ్రహ దోష నివారణ అవుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవని ఆచరించండి గోమాతకి పసుపు కుంకుమ గంధం తోటి అలంకరణ చేసి ప్రతినిత్యం కూడా పుష్పభాగం దగ్గర నమస్కారం చేసుకోవడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మాట పట్టింపు అనేది ఉంటుంది కావున ప్రధానంగా కోపానికి స్థానం లేకుండా అంటే మనస్పర్ధలు లేకుండా ఎవరైనా కానీ మీకు మిమ్మల్ని ఏమైనా అంటే కనుక కోపానికి లేకుండా నిమిషం కూడా ప్రశాంతంగా ఉండడానికి ఆస్కారం చేయండి మీకు ఏమైనా బాగా కోపం కానీ ఉద్రిక్కం కానీ వచ్చినప్పుడు మెడిటేషన్ చేయడానికి ప్రయత్నం చేసుకోండి అమ్మవారిని నామస్మరణం చేసుకోండి తద్వారా మంచి ఫలితాలు పొందుతుంటారు మాట పట్టిపు అనేది అవుతూ ఉంటుంది ప్రధానంగా ఇంట్లో చికాకులు కానీ ఈ మనస్పర్ధలు కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది కానీ విశేషంగా మీరంతా కూడా మహాలక్ష్మి దేవి ఆరాధన చేయడం వల్ల ప్రశాంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది రోగ బాధల్లో భాగంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ కానీ ఇట్లాంటి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన కడ్గ్గమహ స్తోత్రాన్ని పఠించుకున్నారు ప్రధానంగా మీకంతా కూడా అమ్మవారి నామస్మరణ మాత్రం చేతిని మీకంతా కూడా సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది ఖడ్గమహ స్తోత్రాన్ని పఠనం చేసుకోండి మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు దగ్గర ఆవనయుత దీపారాధన కూడా పెడుతూ ఉంటే గనక అదృష్టయోగం కలిసి వస్తుంది దత్తాత్రేయ కవచాన్ని పారణం చేసుకోండి దత్తాత్రే చరిత్రని పారాయణం చేసుకోండి మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా దత్తాత్రేయ కవచం ఎవరైతే ప్రయత్నించం కూడా పారణం చేసుకుంటూ ఉంటారు అదృష్టయోగం ప్రతించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారిని దత్తాత్రేయాయ సంతుష్టాయ సంతృష్టాయ నామాన్ని జపాన్ని ఆచరించండి పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్రమైన గానగాపరాన్ని దర్శనం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది గోమాత సేవ చేసుకోవడం వల్ల రాజయోగం కలిసి వస్తుంది రాధశ్యామల యజ్ఞాతికృతలు కానీ దత్తాత్రేయ స్వామివారి యజ్ఞాతికృతలు కానీ పాల్గొనండి మంచి ఫలితాలు పొందుతారు జన్మజాతకాల నుండి గ్రహదోషాలకి మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణం చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం కలిసి వస్తుంది మీ జాతకాన్ని అంతా కూడా మా ద్వారా మీరంతా కూడా విశ్లేషణం చేయించుకోండి తద్వారా అదృష్ట యోగం అంతా కూడా కలిసి రావడానికి ఆచారం మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు నీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిపై పడ్డంతా కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య స్వామి వారికి నీతికరంగా ప్రధానంగా ఓం శరవణ పవాయన నామాన్ని జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామి వారికి నీతికరంగా మంగళవారాలు అంతా కూడా నియమబద్ధంగా వీరు పదహారు మంగళవారాలు కానీ ఇరవై మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాదు చేయించడం జపాని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం ఎర్రటి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందతారు మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది స్త్రీ సూక్త విధానంగా లక్ష్మికు వేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలోండే సకల గ్రహ నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జాతకం ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణవాదాలు ఉన్నాయా ఆర్థిక కష్టాలున్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకు అంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమంలో భాగంగా రాజశ్యామల యజ్ఞాంతికతులు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమంలో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగామైన హోమాలు అంతా కూడా ఆచరించడం నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు తర్పణాలు అంతా కూడా ఆచరించడం பிரதானங்க தத்தாத்தேய ஸ்வாமிவாரி இப்பீச்சரங்க தத்தாத்தேய மூலமந்திர சைதாங்க యజ్ఞాధికతలు ఆచరించుకోవడం శ్రీదుప్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందారు నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినించ కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవణితో దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మీకు అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా ప్రయాణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతృష్టాయన నామాన్ని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టి దృష్టి యొక్క కలిసి వస్తుంది దత్తాత్రేయ వల్ల మేషాది ద్వాదశరాశుల వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి స్త్రీమాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రే నమ దత్తాత్రేయ